అవని ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అవని దగ్గరకు సుజాత వెళ్ళి అవని అని పిలుస్తూ ఉంటుంది. ఏంటక్కా అని అవని అడుగుతుంది. అది అది అని సుజాత టెన్షన్ పడుతూ ఉంటే పల్లెటూరికి వెళ్ళు అన్న విషయం తప్ప ఇంకేమైనా మాట్లాడక్క అని అవని సుజాతతో చెప్తుంది. వాళ్ళు నిన్ను మళ్ళీ కుటుంబంలో కలుపుకోవడానికి ఇది మంచి అవకాశం అవని, ఈ అవకాశాన్ని వదులుకోకు అని సుజాత అవనితో చెప్తూ ఉంటుంది. మంచి అవకాశం అని నేను అనుకోవట్లేదు, నన్ను ఫోర్స్ చేయకు, ఒంటరిగా వదిలేయ్ అక్క అని అవని చెప్తుంది. నా కూతురు గనుక ఉండి ఉంటే నా కూతురికి పల్లెటూరులో ప్రత్యేకమైన స్థానం, ప్రత్యేకమైన గౌరవం ఉండి ఉండేది అని అవని సుజాతతో చెప్తూ ఉంటే అక్షయ పూజారి గారితో కలిసి జాతర దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య జాతకంతో ఉండేది కాబట్టి ప్రజలందరి చేత నీరాజనాలు అందుకునేది అని అవని సుజాత చెప్తూ ఉంటే అక్షయ కాళ్లకు పసుపు రాసుకొని అమ్మవారిలా జాతర దగ్గరకు నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య, కృష్ణబాబు, నిహారిక వాళ్ళు కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.